ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది నారాయణపేట డిస్టిక్, కృష్ణా మండల్, గుడేబల్లూరు గ్రామం.
ఏంటి మీ సమస్య?
మా సమస్య 1985లో మా మామ భూమి కొన్నాడు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అప్పుడు నారాయణపేటలో అయింది రిజిస్ట్రేషన్. నారాయణపేటలో అయితే 8 ఎకరాల 16 గుంటలు, సర్వే నెంబర్ 146. అయితే ఆ భూమి 4 ఎకరాల 8 గుంటలు మాత్రమే మా అక్కకి అయ్యింది. ఇంకా 4 ఎకరాలు ఫస్ట్ ఆరువర్ల అయ్యింది. అయితే 8 ఎకరాల 16 గుంటలు అయ్యింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేసిరు, దాంట్లో కట్ చేసిరు. మళ్ళా 4 ఎకరాల 8 గుంటలు మళ్ళీ వాళ్ళ మీదనే చేసిరు, అమ్మిన వాళ్ళ మీద. వాళ్ళు వారసులు ఇప్పుడు ఉండరు. డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉంది, ఈసీ ఉంది, అన్నీ జతపరిచి ఇక్కడ ప్రజాపాలనలో ఇచ్చినాము, జతపరిచి ఇచ్చినాము. ఇస్తే రాసుకున్నారు. కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎంఆర్ఓ దగ్గరికి పోయినాము, ఆర్డీఓ దగ్గరికి పోయినాము. అందరి దగ్గరికి పోతే ఎంఆర్ఓ ఏమంటాడు, కృష్ణమండల్ ఎంఆర్ఓ దయాకర్ రెడ్డి అని ఉంటాడు. ఆయన అడిగితే నన్నేం చేయమంటావు అంటాడు, నేనేం చేయలేకపోతున్నా అని అంటాడు. అది ఓన్లీ వాళ్ళ మీద ఉంది, వాళ్ళ మీద ఉండింది, ఇట్లా ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పిన.
అక్కడ ఉన్న ఏదైతే అధికారి మీకు నేనేం చేయమంటున్నా అన్న అధికారి ఉన్నాడు, వాళ్ళ గురించి ప్రజావాణిలో చెప్పుకునే ప్రయత్నం చేశారా మరి?
చెప్పినాం సార్, ప్రజావాణిలో చెప్పినాము. చెప్తే ప్రజావాణిలో ఏమంటారు, కోర్టుకు పోవాలంటారు. డాక్యుమెంట్ ఉండదు, డాక్యుమెంట్ ఉండదు. అయితే మెసేజ్ వస్తుంది, రేపు మెసేజ్ తీసుకొని కలెక్టర్ దగ్గరికి పోమని చెప్పినారు. అయితే ఇక అది డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది కదా 85లో, ఆ ధరణి వచ్చినందువలన వాళ్ళ మీదకి పోయింది అది భూమి. అందుకనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తా అని చెప్పింది. మళ్ళా చేస్తుందే లేదో చూడాలా. మళ్ళీ లాస్ట్కి కోర్టుకు పోయేది వస్తుంది. పొజిషన్లో అయితే మేమే ఉండం. 85 నుంచి కొనుక్కొని 8 ఎకరాల 16 గుంటల నుంచి మేమే ఉండం. ఇప్పుడు రికార్డు మాత్రమే వాళ్ళ మీద ఉన్నది. 4 ఎకరాల 8 గుంటలు డాక్యుమెంట్ ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు. వాళ్ళు కూడా బతికే ఉండరు. భూమి ముగ్గురు అన్నదమ్ములు కలిసి అమ్మినారు, డాక్యుమెంట్ ఉంది, రికార్డు ఉంది,
భూమి రికార్డు తీసుకున్నారు 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు తీసుకున్నావా?
తీసుకున్నాం.
అంటే ధరణి యాక్చువల్గా ఎవరి పేరు మీద ఉంది?
ధరణి ఆర్వార్ చేతి ఆర్వార్ ఉంది కదా సార్, నువ్వు ఆర్వార్లా మా మామ పేరు వచ్చింది 8 ఎకరాల 16 గుంటలు. మళ్ళీ అక్కడ ఏం చేసినారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేసింది, మళ్ళీ అక్కడ మా మామది కట్ చేసిర్రు. 8 ఎకరాల 16 గుంటల్ని 4 ఎకరాల 8 గుంటలే పెట్టిర్రు. 4 ఎకరాల 8 గుంటలు, 4 ఎకరాల 8 గుంటలు వాళ్ళ మీదకి పోయింది. అందుకనే కలెక్టరు, ఎంఆర్ఓ, ఆర్డీఓ అంతా తిరిగినాము. తిరిగి ఇప్పుడు లాస్ట్ ఇక్కడ వచ్చినాము, ప్రజాపాలనకు వచ్చినాము. మరి ఇక్కడ ఇచ్చినాము.